నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khilla Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, నెరవేరితే సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ పరంగా, ఏంది రిలేషన్ పరంగా ఏం జరుగుతుంది మీ లైఫ్లో? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరినేమో వాళ్ళు అనుకోవచ్చండి. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అసలు? ఫైనాన్షియల్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ ఏం జరుగుతుంది మీ లైఫ్లో? ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అసలు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ace of cups. Okay అండి. Ten of cups. Okay అండి, the lovers. Thank you so much universe. Eight of wands. Okay universe. Knight of cups. చాలా బాగుందండి. ఎవరిదో ఈ reading. Oh, three of cups. <laughs> Okay అండి. ఏంది? Wheel of fortune. Okay, page of pentacles. Wheel of fortune తర్వాత ఏమొస్తుందో అని భయం వేసిండే వచ్చి. <laughs> Seven of pentacles. Okay అండి. ఓ, ఫైవ్ ఆఫ్ వాండ్స్. Why? సరే అండి, మనకి ఇది వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, మనకి టూ కార్డ్స్ ఉన్నాయండి. క్లారిఫికేషన్ why, ఎందుకు అసలు ఈ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి?
ఓం నమః శివాయ శ్రీమాత్రే నమః. మళ్ళీ ఆ ఇష్యూస్ నుంచి బయటపడతారా లేదా? ఓం నమః శివాయ శ్రీమాత్రే నమః. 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 సెవెన్ ఆఫ్ <laughs> ఓకే అండి. ఓకే, స్ట్రెంగ్త్. ఓకే అండి. ఇప్పుడైతే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని తీసుకున్నాము. మీరైతే అన్నీ ఉండేటువంటి, ఉన్నా లేకున్నా ఉంది అనేటువంటి తృప్తితోటి జీవించేటువంటి పర్సన్స్ మీరు అనేటువంటిది అర్థమవుతుంది. మీరు ఎంత ఉన్నా ఎదిగిన కొద్దీ ఒదిగి అని అంటారు చూడండి, అలా అయితే ఉంటున్నారు. మీరు లైఫ్లో ఇవన్నీ సెటిల్గా ఉండాలనే ఆలోచన కూడా ఉంది అన్నట్లు. అంటే పొలాలు కానీ, ఇల్లు కానీ, గోల్డ్ కానీ, ఇంకా మనీ కానీ, హెల్పింగ్ నేచర్ కానీ, మంచి గుణం కానీ, ప్రతి ఒక్కటి మీరు ఉండేటువంటి పర్సన్స్ మీరు. అంటే చాలా పాజిటివ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు మీరు. అందుకనే ఇక చూడండి అసలు ఏస్ ఆఫ్ కప్స్, మీరు చాలా ప్రేమ, ఎవరైనా సరే మీకు చాలా పాజిటివ్గా ఉంటారు. మీరంటే వేరే చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మీరు ఏదైనా వర్కింగ్ ప్లేస్లో కానీ, లేదంటే ఇంట్లో కానీ మీరు చాలా ప్రేమ స్వభావులు. వాళ్ళను మీరు ఏది ఇస్తారో మీకు అదే వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూసుకుంటే పర్టికులర్గా మీరు మంచి ఫ్యామిలీ పర్సన్స్, మంచి ఫ్యామిలీగా ఉన్నారు. ఇవి ఎనర్జీస్ ఎవరు కరెక్ట్ కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. మేమేడ ఉన్నాము, అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉన్నాము అని చెప్పేసి అనుకుంటే ఆలోచనలు కూడా ఉంటాయి. మీరు మేము ఇట్లా ఉంటే బాగుంటుండే అనేటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి మీ లైఫ్లో. అవి జరగట్లేదు అనేటువంటివి కూడా ఆలోచించవచ్చు. The lovers, మీ లైఫ్లో చాలా మిమ్మల్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. అంటే అది ఆడవాళ్ళు కానీ కావచ్చు, మగవాళ్ళు కానీ కావచ్చు అండి. ఏ రిలేషన్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, తోబుట్టువులు ఉండొచ్చు. అట్లా మీరు చాలా ప్రేమ స్వభావులు అనేటువంటిది. మీ లైఫ్లోకి చాలా చాలా అవకాశాలు వచ్చేటివి, అంటే వంశపారంపరంగా వచ్చేటువంటి ఆస్తులు కానీ అవి కానీ రాబోతున్నాయి అనేటువంటిది. ఇంకా ఏవైనా అవకాశాలు కూడా రాబోతున్నాయి, మీకు చెందేటివన్నీ మీకు రాబోతున్నాయి, పర్సన్స్ కూడా రాబోతున్నారు. ఎందుకంటే నెక్స్ట్ కార్డు చూసుకుంటే మీకు ఏదో న్యూ జాబ్ కానీ, న్యూ ఆపర్చునిటీస్ కానీ, న్యూ బిజినెస్ పరంగా కానీ, ఏదో మొత్తం మీద అయితే న్యూ పర్సన్స్ మీ లైఫ్లోకి ఎంట్రీ కాబోతున్నారు. లేదంటే ఓల్డ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని చెప్పేసి అయితే వాళ్ళు రాబోతున్నారు కూడా, మీ లైఫ్లో జరగబోతుంది. Full happy.
మీ లైఫ్ చాలా హ్యాపీగా గడిపేటువంటి వ్యక్తులు మీరు. జాయ్ఫుల్గా ఉంటారు. ఎన్ని ఉన్నప్పటికీ మీరు చాలా హ్యాపీగా ఉంటారు అనేటువంటిది. మనం ఇటు తీసుకున్నామంటే ఏంది, మీకు మీ పర్సన్కి మధ్యలో ఏదో సోల్మేట్ కనెక్షన్ ఉందండి. ఇద్దరు ఆలోచనలు ఒకటేసారి ఉంటాయి. మీకు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే లవర్స్ కావచ్చు. ఇలా లవర్స్ కార్డ్ వచ్చింది కదా, అదే ఏంటంటే వాళ్ళకి మీకు ఒకటేసారి మనీ ఇష్యూస్ రావచ్చు. అంటే మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు సేమ్ టు సేమ్, మీ సిచ్యువేషన్స్ వాళ్ళ సిచ్యువేషన్స్ సేమ్ టు సేమ్. ఇద్దరికి ఒకేసారి సమస్యలు రావడం, ఇద్దరికి ఒకటేసారి అన్హెల్తీ ఇష్యూస్ రావడం, ఇద్దరికి ఒకటేసారి మంచి ఆలోచనలు, మంచిగా హ్యాపీగా ఉండడం, అంటే ఇలాంటిది. ఇది సోల్మేట్ బంధం అనేటువంటి వ్యక్తులు మీ లైఫ్లో ఉన్నారు. అంటే వాళ్ళు మీకు హెల్ప్ చేయకుండా, మీరు వాళ్ళకి హెల్ప్ చేయకుండా అలాంటిది. కానీ ఇద్దరు కలిసి మనీ ఇష్యూస్ నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది అయితే మీరు చాలా ఆలోచిస్తారు. ఇంకో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీరు ఈ సిచ్యువేషన్ నుంచి, ఈ సాడ్ సిచ్యువేషన్ నుంచి గుడ్ సిచ్యువేషన్కి వస్తారు. మీరు ఏదో లోపలే ఇంతకు ముందుకు మీరు సోల్మేట్ కనెక్షన్ అయినప్పటికీ ఇంతకు ముందుకు ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు అయితే ఉన్నాయి. పెద్దగా అయితే గొడవ పడలేదు, కాకపోతే లోపల బాధపడుతున్నారు ఆ మనస్పర్ధలతోటి. మళ్ళీ స్ట్రెంత్ అవుతారండి మీరు. ఓకేనా అండి? ఇలా ఉంది మీ లైఫ్లో, ఇలా జరుగుతుంది అన్నట్లు. సోల్మేట్ కనెక్షన్ ఉన్న వాళ్ళతో ఏవో మనస్పర్ధలు ఉన్నాయి, మళ్ళీ వాటి నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది ఇక్కడ మనకి క్లియర్గా తెలిసిందండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు ఎందుకు మీరు ఎందుకు మీ లైఫ్లో ఏం జరుగుతుందంటే మీరు ఎవరి గురించో చాలా చాలా బాధపడుతూ నిద్రలేని రాత్రులు ఏడ్చేసుకుంటున్నారండి. ఎందుకు చాలా అంటే మనీ లో ఎనర్జీలో ఉండేటువంటి గురించి, లేదంటే మీ లైఫ్లోకి అవకాశాలు వస్తాయా రావా అనేటువంటిది. అదే అండి, మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, మీ లైఫ్ అయితే చాలా బ్రైట్గా ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడ క్వీన్ ఆఫ్ వాండ్స్, చిన్న చిన్న వాటి గురించి మీరేం వరీ కావద్దు, మీ లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. ప్లీజ్ యూనివర్స్ మాకు ఇంకా ఒక కార్డుతో మాకు టోటల్గా ఇవ్వండి, ఎలా ఉండబోతుంది ఇంకా వీళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఏం జరగబోతుంది ఒక కార్డు క్లారిఫికేషన్గా. చాలా బాగుందండి. ఇంకా మనీ ఇష్యూస్ అంటే ఎవరికి ఉండవండి, ఎవరికైనా ఉంటాయి కదా. మనస్పర్ధలు కూడా ఎవరికైనా అంటే మాటలు మాటకు మాట అనుకొని అవి బయటికి చెప్పుకునేంత మాటలు కావు, లోపల మర్చిపోయేంత విషయాలు కావు అన్నట్లు. అలా మీరు బాధపడుతూ ఉన్నారు, దాని నుంచి స్ట్రెంత్ అవుతారు. మళ్ళీ మళ్ళీ స్ట్రెంత్ అయిన తర్వాత ఏం జరుగుతుంది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ వాండ్స్.
ఓకే అండి, స్ట్రెంగ్త్ అవుతారు. అదే ఆ అవకాశాలు, ఆ సిచ్యువేషనే మళ్ళీ కావాలి అంటే గొడవలు లేకుండా హ్యాపీగా ఉండేటువంటి సిచ్యువేషన్ మళ్ళీ కావాలి. ఓ రామా, the devil. Okay, మనం ఇంకా ఎక్స్ట్రా కార్డ్స్ ఏందనంటే మనీ పరంగా అట్లా రాబోతుంది మీకు అన్నట్లు. తప్పకుండా ఆ గొడవలు, ఇంతకు ముందుకు గొడవల గురించి మీరు ఆలోచిస్తూ కూర్చుంటారు. ఒకవేళ ఇంతకు ముందుకు మీ మధ్యలో మనకి ఎండింగ్తో ఇలా గొడవలతోటి ఎండ్ అయింది కదా, మీ మధ్యలో వచ్చినటువంటి పర్సన్స్ నుంచి, ఈ గొడవల నుంచి మీరు బాగా ఆలోచిస్తూ కూర్చుంటారు. కానీ వాటి నుంచి స్ట్రెంగ్త్ అవుతారు. మీకు రావాల్సినటువంటి మనీ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. The magician. ఇదండి, అర్థమైందండి. ఇప్పుడు మనకి క్లారిఫికేషన్కి మీరైతే ఆ అవకాశం వాళ్ళ నుంచే మనీ రావాలి అనేటువంటిది, వాళ్ళే కావాలి అనేటువంటిది మీరు పట్టుపట్టి కూర్చుంటారు. వేరే ఆప్షన్స్ ఉన్నప్పటికీ, వేరే పర్సన్స్ ఉన్నప్పటికీ, వేరే అవకాశాలు ఉన్నప్పటికీ పోయిన అవకాశం గురించి ఆలోచిస్తూ కూర్చుంటారు. ఈ మనస్పర్ధల నుంచి ఎలా బయటపడాలని స్ట్రెంగ్త్ అవుతూ ఉంటారు. ఇంకేం చేస్తామో, అయితే అయ్యింది అని చెప్పేసి. మొత్తం మీద ఏదో గొడవలు మీ మధ్యలో వచ్చినటువంటి పర్సన్స్కి వెళ్ళి గొడవలు ఎందుకోసం అయ్యాయి మీ మధ్యలో అంటే, మధ్యలో వచ్చినటువంటి పర్సన్స్కి వెళ్ళి, మీ మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చినటువంటి దానికి వెళ్ళి ఇలా నెక్స్ట్ ఏం జరగబోతుందని అంటే, ఈ మనస్పర్ధలు ఎందుకు వచ్చినాయంటే మీ మధ్యలో వచ్చినటువంటి పర్సన్స్ గురించి ఇలా అయ్యాయి, అందుకే నేను నీ కోసం చూశాను, నువ్వు నా కోసం చూశావు అనేటువంటిది. ఇలా మీకు రావాల్సినటువంటి మనీ అయితే రాబోతుంది. మొత్తం మీద పాజిటివ్ కార్డు ఏంది? The magician తోటి మీ లైఫ్లో ఏది ఏమైనప్పటికీ, చిన్న చిన్న గొడవలు అయినప్పటికీ, మనస్పర్ధలు అయినప్పటికీ వాటి నుంచి స్ట్రెంగ్త్ అవుతారు, బయటపడతారు తప్పకుండా. The magician. ఓకేనండి, thank you so much అండి. ఈ రీడింగు మీ లైఫ్లో ఏవేవి ఎలా జరుగుతున్నాయో ఒకవేళ చూడండి. మనీ ఇష్యూస్ ఒకటే ఉన్నాయి, లేకపోతే చాలా ఉంది. కాకపోతే పర్సన్స్ పరంగా ఏదో చిన్న ఇష్యూ ఉందండి, పెద్దగా ఏం కాదు అది. ఓకే అండి. ఇంకో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ లైఫ్లో గ్రోతింగ్ రాబోతుంది అనేటువంటిది టోటల్గా అండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ అండి. ఈ రీడింగ్ మీదా కాదా, ఏం జరుగుతుంది నా లైఫ్లో, ప్రజెంట్ ఏంది, ఫ్యూచర్ ఏంది అంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. డే టైంలో అయితే ఇవ్వడానికి కాదండి, ఈవినింగ్ టైంలో 5:30 to 9:30కి. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. మీరు ఫోన్పే చేసి వాట్సాప్ చేయండి. మళ్ళీ నాకు ఈవినింగ్ ఒకసారి మెసేజ్ చేయండి అండి.
అమౌంట్ పెయిడ్ అని చెప్పేసి చేస్తే నేను చూసుకొని చెక్ చేసుకొని ఇస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మీరు ఏం చేయకపోయేసరికి నేను మర్చిపోతున్నాను. ఆ టైంకి వచ్చిన రీడింగ్స్ని తీసుకుంటున్నాను. మీరు ఈవినింగ్ ఒకసారి గుర్తుకు చేయాలి. ఓకేనండి. Thank you so much. Look for a sign. Recovery అంట కాండి. యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి. Get more information. The situation will improve a year from new. కొత్తగా ఉండబోతుందంట. Look for a sign. అగో యూనివర్స్ ఇచ్చిన కార్డు మనకి ఎస్ అంటండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much. Angel numbers అనుకోండి. 2 అండి, 2 22 అండి, 1 అండి, 5 అండి, 55 22 1 3 అండి, 3 అండి, 11 33 55 ఓన్లీ 333 అండి. ఓకే అండి, కంగ్రాలేషన్స్ అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు అండి. Thank you so much.